ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ysrcp సీనియర్ నాయకులు తోలేటి శ్రీకాంత్ గారు మనతో ఉన్నారు. పొత్తుల అంశం పైన ఆయన మాట్లాడడానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
సార్ చెప్పండి, ఇప్పుడు మీ యొక్క అధినేతని విమర్శ ఎదుర్కోవడానికి bjp, tdp, janasena అనేక పార్టీలు కలిగి గురించి
ఈరోజు మా అధినేతని ఎదుర్కోవటానికి ఏదైతే తెలుగుదేశం, janasena, ఇప్పుడు bjp కూడా వచ్చి చేరిందో, ఇటువంటి బలమైనటువంటి ప్రజానాయకుడిని ఎదుర్కోవటానికి మూడు పార్టీలు కలిసి వచ్చినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే మాకైతే ఒక రకంగా ఒక సంతోషంగా కూడా ఉంది. ఎందువల్లంటే రేపు రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి ఈ మూడు పార్టీలు కూడా చిత్తు అయిపోవడం ఖాయం. అంతేకాకుండా భావి భారత ఒక రాజకీయ నాయకుడిగా, భావి భారత భవిష్యత్ నాయకుడిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల తర్వాత అవతరించబోతా ఉన్నారు. ఎందువల్లంటే ఈరోజు bjp చెప్తా ఉంది దేశంలో 400 సీట్లు పైగా వస్తుంది అని, అప్రతిహాతంగా దేశం అంతా కూడా మేము గెలుస్తున్నామని చెప్తున్నటువంటి మోడీ ఈరోజు నీచ ఉచ్చాలు లేనటువంటి చంద్రబాబు నాయుడుతో కలిసి, అంతేకాకుండా గతంలో కలిసి పనిచేసి 4.5 సంవత్సరాల పాటు 6 నెలలు విడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీతో జతకట్టినప్పుడే bjp యొక్క పరువు ప్రతిష్టలు ఈ రాష్ట్రంలో వారే తీసుకున్నారు. కనీసం సిగ్గు సెరవు లేకుండా నల్ల బెలూన్లు కట్టి గో బ్యాక్ మోడీ అని చెప్పి అమిత్ షా మీద చెప్పులేపించినటువంటి వ్యక్తుల్ని ఈరోజు మళ్ళీ ఈరోజు ప్రజానాయకుడు, ప్రజా సంక్షేమ పాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి ఏదైతే చేతులు కలిపారో, రేపు రానున్న ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కొట్టే దెబ్బకి రేపు ప్రాంతీయ పార్టీలు అన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాహుబలిలాగా అవతరించబోతా ఉన్నాడు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీల్ని తొక్కేయాలనేటువంటి ఒక bjp ఆలోచనలకి జగన్మోహన్ రెడ్డి గారు ఊపిరవబోతా ఉన్నారు. ఎందుకంటే ఇన్ని పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొంటున్నాయంటేనే ప్రజాబలం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఉందనేది ఇప్పటికీ వారికి అర్థమైంది. ఈరోజు ప్రజలు కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ తీసుకున్నటువంటి ఛాలెంజ్ కాదు. ప్రజలు కూడా అరే మన కోసం ఇంత చేసినటువంటి ముఖ్యమంత్రిని, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, పిల్లల చదువులు కానీ, ఇంటి ఆరోగ్య విషయంలో కానీ సొంతింటి కల నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రిని దెబ్బ కొట్టాలి, మనకు అందేటువంటి అవకాశాలు నోటి దగ్గర కూడా లాగేయటానికి వీళ్ళందరూ కూడా ఏకమయ్యారని చెప్పి ఈరోజు ప్రజలు దీన్ని ఛాలెంజ్గా తీసుకుంటున్నారు. ఈ పొత్తుని చిత్తు చేయడానికి తప్పకుండా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇటు మోడీకి కానీ, చంద్రబాబు నాయుడికి కానీ, జనసేనకు కానీ గట్టి దెబ్బ కొట్టడమే కాకుండా ఈ రాష్ట్రంలో అయితే చంద్రబాబు నాయుడికి, జనసేనకి ఇదే చివరి ఎన్నికలుగా ప్రజలు సమాధానం చెప్పబోతా ఉన్నారు.
24 స్థానాలు ఉన్న జనసేనని ఈరోజు 21 స్థానాలకి పరిమితం అవడం, ఇంకా janasena పార్టీ యొక్క స్థితిగతులు ఏంటి?
అసలు janasena పార్టీయే తెలుగుదేశం పార్టీకి ఒక షాడో పార్టీ. చంద్రబాబు నాయుడు ఆడేటువంటి ఆటలో కేవలం కాపు ఓట్లని, పవన్ కళ్యాణ్ యొక్క అభిమానుల్ని ఒక పక్కకి పెట్టి దాన్ని వన్ సైడ్గా ఓట్లు చీలకుండా తెలుగుదేశం పార్టీకి పడేయడం కోసమే janasena పార్టీ పెట్టించాడు. అసలు ఆటలో అట్టి పండులాగా కనీసం 24 సీట్లు ఇచ్చి కనీసం ఇప్పుడు 3 సీట్లు లాక్కున్నా కూడా అడగడానికి దమ్ము ధైర్యం లేదు ఈ పవన్ కళ్యాణ్కి. ఇదే bjp ని మరి పాచిపోయిన లడ్డూలు అన్నటువంటి వ్యక్తి ఈరోజు వాళ్ళ పంచెల కింద దూరిపోయి ఈరోజు ఇచ్చిన సీట్లకి ఇది చాలరా బాబు సచ్చినోడి పెళ్లికి వచ్చింది కట్నం అన్నటువంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఇటువంటి విలువలు లేనిటువంటి వ్యక్తుల్ని అంటే రాజకీయాల్లో విశ్వసనీయత విలువలు అని చెప్పి మా నాయకుడు ఎప్పుడూ చెప్తా ఉంటాడు. మా పార్టీ ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము చెప్తా ఉన్నాం ఒక గర్వంగా. ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా కార్యకర్తలుగా ఒక పక్క పార్టీ విధానాలు కానీ, ఒక పక్క పార్టీ జెండాని కానీ, ఒక పక్క పార్టీ వైపు చూసేటువంటి అగత్యం మా పార్టీకి లేదు. మాదంతా కూడా ప్రజలతోనే పొత్తుంటుంది, ప్రజలతోనే కలిసి ఉన్నాం కాబట్టి ఈరోజు ఇన్ని పార్టీలు ఏకమయ్యి సిగ్గు సెరవ లేకుండా సీట్లు తగ్గించినా కూడా మళ్ళీ వాళ్ళ వెనక తిరిగి ఏదో రకంగా అసెంబ్లీలో అడుగు పెట్టాలి, లేదంటే పార్లమెంట్లో అడుగు పెట్టాలి అనేటువంటి ఒక తపనతో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఏ రకంగా అయినా సరే bjp ని ఒక రకంగా తిట్టి, అసలు బాలకృష్ణ అయితే ఒక సందర్భంలో పచ్చి బూతులు తిట్టాడు మోడీని, మోడీ కుటుంబాన్ని. అయినా కూడా మరి ఈ రకంగా మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గర పడి వాళ్ళ ఇళ్ల ముందు తిరిగి ఆ పొత్తులు సీట్లు ఇస్తామని చెప్పి పొత్తులు తెచ్చుకోవడం, ఇటు bjp కి కూడా ఇక్కడ ప్రాతినిధ్యం లేదు, కనీసం అసెంబ్లీలో ఒక సీట్ అయినా అటు పార్లమెంట్లో ఒక సీట్ అయినా వచ్చేస్తుంది అనేటువంటి ఒక ఆశతో ఈరోజు ఈ పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు.
కిషోర్ కూడా సర్వే చేస్తున్నారు, మీ పార్టీ ఓడిపోతుంది.
ప్రశాంత్ కిషోర్కి సర్వేలు చేసి గతంలో చాలా చోట్ల మోడీ ఓడిపోతాడని, లేదంటే మధ్యప్రదేశ్ ఇంకా చాలా చోట్ల వచ్చేస్తుంది, తెలంగాణలో కేసీఆర్ మళ్ళీ పట్టం కడుతున్నారని ఇలా రకరకాలుగా చెప్పినటువంటి ప్రశాంత్ కిషోర్ యొక్క సర్వేలన్నీ కూడా నిక్కచ్చిగా చేసినప్పుడు ఎప్పుడైతే రాజకీయాల్లో అడుగుపెట్టి రాజకీయ కోణంలో ఆలోచించడం ప్రశాంత్ కిషోర్ మొదలుపెట్టాడో అప్పటి నుంచి ఆయన సర్వేలన్నీ కూడా మొత్తం బురుడి సర్వేలు అని చెప్పి తేలిపోయినాయి. ఆ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు 1000 మంది చెప్పినా కూడా మాకు ఎటువంటి నష్టం లేదు, దాన్ని ఎవరు ప్రజలు ఎవరు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఎన్నికలకు సంబంధించి పవన్ కళ్యాణ్ అదో పాత్రను తొక్కేస్తా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఆల్రెడీ ఇప్పుడు 24 సీట్ల నుంచి 21 సీట్లు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు పక్కన, మోడీ పక్కన ఇప్పుడు సగం తొక్కారు. ఎన్నికల తర్వాత పూర్తిగా తొక్కి తను వాడుకొని కూరలో కరివేపాకులు తీసి పక్కన పడేసిన తర్వాత ఎవరు ఆదపాదాలను తొక్కేస్తారో అర్థమైంది. నిజంగా అటువంటి మాటలు మాట్లాడటానికి సిగ్గు సెరవ ఉండాలి. 151 సీట్లు, 175కి 151 సీట్లు 2019లో ప్రజల అధికారం ఇచ్చి 22 మంది ఎంపీలను ఇచ్చి రేపు why not 175 అని చెప్పి అనేటువంటి నమ్మకంతో, ప్రజల మీద ఉన్నటువంటి నమ్మకంతో వెళ్తున్నటువంటి నాయకుడిని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేస్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలుస్తున్నటువంటి ప్రజల్ని తొక్కేయాలనా ఈ పవన్ కళ్యాణ్ ఆలోచన, ఆక్రోశ, లేదంటే ఈ అత్యుత్సాహం దేనికి? మొదటి నుంచి పార్టీ పెట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రజాదరణ చూసి ఓరవలేక కడుపు మంటతో పెట్టిన పార్టీ జనసేన పార్టీ. దాని ద్వారా వచ్చేటువంటి మాటలే తప్ప ఇవన్నీ కూడా పనికిమాల మాటలు అని చెప్పి మేము అనుకుంటున్నాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.